నమస్తే అండి. మరి ఏదైతే అమరావతిలో గతంలో మొదలుపెట్టిన ఐకానిక్ టవర్స్ కానీ, అలాగే హైకోర్టు కానీ, ఈ భవనాల దగ్గర చెరువులు పెంచి చంద్రబాబు నాయుడు ఆక్వాని ప్రోత్సహించారు, చేపల చెరువుల్లా చేశారని చెప్పేసి విపరీతమైన ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. మరి ప్రాంతానికి సంబంధించిన మహిళలకు ఏ విధంగా రియాక్ట్ అవుతారు దీని మీద?
ఏ విధంగా రియాక్ట్ అవుతామండి? ఈయన చెప్పాడు ఎంటెక్లు బీటెక్లు డిగ్రీలు చేసిన వాళ్ళు చేపల కొట్లు పెట్టుకోండి, మాంసం కొట్లు పెట్టుకోండి అని. అటు చెరువులు ఏడ తక్కువ అవుతాయని అని చెప్పేసి రాజధాని మా సిఆర్డిఏ మ్యాప్లో ఉన్న రాజధాని ఒకటి శంకుస్థాపన చేసి వెళ్ళిపోయారు. గత ప్రభుత్వంలో చంద్రబాబు గారు ఓడిపోయారు. అది శంకుస్థాపన చేశాక హైకోర్టును సచివాలయం కలిపి కట్టాలని చెప్పి 2,500 కోట్ల ప్రాజెక్ట్ అది కలిపి కట్టాలి. అది సిఆర్డీఏ మ్యాప్లో ఉంది, అదేనండి. మాకు ఇచ్చినప్పుడు సిఆర్డీఏ చట్టం ఏదైతే ఆ మ్యాప్లో ఉందో అదే రాజధాని. వీళ్ళందరూ అదే అన్నారు కదా ఎప్పటి నుంచి అదే రాజధాని, టెంపరీ రాజధాని అని అయ్యని. ఆ టెంపరీ రాజధానులు అవి మాకు తెలియదు కానండి, మాకు ఇచ్చిన రాజధానిలో అయితే అదే రాజధాని మాకు సిఆర్డీఏ చట్టంలో. ఆ రాజధాని కడుతుంటే నువ్వు దాన్ని అసలు అది ఉంది ఒకటే అనుకోండి, జనాన్ని తెలియనీయకుండా చేసావు. నువ్వు రాష్ట్రంలో ఆంధ్ర మొత్తం 5.5 కోట్ల ప్రజలకి ఒక రాజధాని కట్టేది ఉంది, ఇది ఆగిపోయిందని కూడా నిజంగా చంద్రబాబు ఉండన్నాళ్ళు ఆయన వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు చేశారు. 250 కోట్లు పెట్టి దాన్ని కింద శంకుస్థాపన చేసి చక్కగా అంతా బెల్ట్ పోసారండి కింద వరకు. అది ఇవాళ పొలాలు కాబట్టి ఆయన ఎక్కడైనా ముందుగానే ఎక్కడికక్కడ నీళ్లు పోవటానికి టీఎంసీలు నీళ్లు ఇన్ని నిలువ ఉండాలి, ఇన్ని టీఎంసీలు బయటికి వెళ్ళాలని చెప్పేసి ఆయన ఇప్పుడు మా ఎక్కడైనా మీ చట్టంలో ఒక చూడాలండి, మీకు మా చట్టంలో ఉన్న మ్యాప్ చూస్తే ఎక్కడికక్కడ ఆయన వంతెనలు పెట్టాడు, చిన్న చిన్నవి కూడా చెక్ డ్యాములు పెట్టాడు నీళ్లు వెళ్ళిపోవటానికి. వీటన్నిటినీ కూడా ముంచేయాలి ఈ ప్రాంతం అని ఎక్కడ కూడా ఆయన ఓపెన్ చేయనీయకుండా ఆయన చేసిన బొంతులను కూడా పూడ్చేశాడండి. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వచ్చి పూడ్చి అక్కడ మొత్తం నీళ్ళన్నీ స్టాక్ అయ్యేటట్టు చేశాడు. అక్కడ ఇవాళ పోయే నీళ్లు కూడా ఆపేసి అక్కడ నీళ్లు స్టాక్ అయ్యేటట్టు చేసి ఇది మునిగిపోతుంది, ఇది మునిగిపోతుంది, అసలు అక్కడ రాజధాని కడుతున్నారు కొత్తగా సెక్రటేరియట్ అనేది కూడా తెలియని కొన్ని చేశాడు. ఇవాళ అదే రాజధానిలో ఇవాళ అక్కడ చేపల చెరువులు ఎవరు పెంచారు? నువ్వు ఆ చెరువు అసలు నువ్వు ఆ చెరువును కదిలీలా. ఎందుకంటే 30 ఏళ్ళు నేనే ఉంటే 30 ఏళ్ళు అందులో పెద్ద చెరువు చేసి అందులో అసలు నేను ఆ చిన్న చెరువులోనే చిన్న చెరువు లాగోతే నేను చేపలు వచ్చినాయో ఆ చేపలు బట్టి నువ్వు ఇక్కడ అందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని చూసావు. నువ్వు ఇక్కడ డిగ్రీలు చదివిన వాళ్ళకి వీళ్ళందరికీ వరుసనే కొట్లు పెట్టుకోండి, హైకోర్టు దగ్గర 4 కొట్లు, సచివాలయం ఇప్పుడు జరిగే సచివాలయం దగ్గర 4 కొట్లు పెట్టిద్దాము, శాసన మండలి మీ శాసన మండలి చేసినప్పుడల్లా 4 కొట్లు పెట్టిద్దాం, నేను తీసుకెళ్ళి విశాఖపట్నంలో పెడతాను రాజధాని. ఆ శాసన మండలి అప్పుడు ఈ చెరువుల్లో చేపలు బట్టి మా మంత్రులకి మేము అందరం తినొచ్చు, వైసీపీ వాళ్ళు అధికారంలో మేము ఉన్నాం కదా అని పెంచాడు. ఆయనే పెంచాడు, జగనే పెంచాడు. పెంచి రేపు ఇప్పుడు ఇది గెలిస్తే తీసుకెళ్ళి అక్కడ పెట్టేవాడు. ఎక్కడ విశాఖపట్నంలో పరిపాలన రాజధాని. ఈ అసెంబ్లీకి వచ్చే వాళ్ళు చూడండి 10 రోజులు 20 రోజులు, ఈ 10 రోజులు 20 రోజులు వచ్చినప్పుడు చేపలు పట్టించేవాళ్ళు వీళ్ళంతా వైసీపీ వాళ్ళు పట్టించి వాళ్ళు తీసుకెళ్ళి తినేవాళ్ళు శుభ్రంగా. మంత్రులు, ఎమ్మెల్యేలు, జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ పాపం చేపలు ఇష్టం కదా, ఆడమంత్రి కూడా ఉంది నాకు బాగా ఇష్టం అని లొట్టలేసుకుంటా చెప్పిద్ది. వీళ్ళందరూ పట్టుకొని తినాలని ప్లాన్ వేశారు. అయ్యి ప్లాన్ వేసి పెంచారు. పెంచితే పాపం ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చెయ్యాలి? ఇప్పుడు బాబు గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన శంకుస్థాపన చేసింది. ఐఐటి వాళ్ళని తీసుకొచ్చి చెన్నై నుంచి అదంతా చూపిస్తే మళ్ళీ బాగానే ఉంది, పనికి వచ్చింది పునాది అని చెప్తే మళ్ళీ స్టార్ట్ చేయాలని చెప్పేసి వారం నెల రోజుల పాటు మోటార్లతో నీళ్ళు వేసి తోడుతుంటే చేపలు ఇన్ని చేపలు వస్తున్నాయి బయటికి అక్కడి నుంచి. నువ్వేందయ్యా చేసింది? పక్కన ఎక్కడికక్కడ స్టాక్ అయిపోయి నీళ్లు, అందులో కూడా చేపలు పెంచావు. ఈ 5 ఏళ్లలో నువ్వు పెంచింది చేపల చెరువులు. ఎక్కడ నీళ్లు అక్కడ పోకుండా చేసావు నువ్వు. ఎక్కడ తట్ట మట్టి వేయలేదు. పోనీ బాబు గారు వేసిన పోనీ చాటు నీళ్లు ఫ్లోటింగ్ పోయేది ఉందా అంటే దాన్ని కూడా మూసేసి కట్టేసావు నువ్వు. కొన్నిసార్లు అయితే అది మూసేసి కట్టేయాలి, అది నువ్వు అడ్డం వచ్చింది అన్నట్టు చేసి ఇక్కడే మూసేసాడు. ఇక్కడ మాకు ఈ యాక్సెస్ రోడ్లోనే అసలు ఒక వంతెన ఉంది, దాన్ని కూడా మూసేసి కట్టేశావు. ఈ బారికి వంతెనలు ఎక్కడ కింద డ్రైనేజ్ వేయటానికి పెద్ద పెద్ద గొట్టాలు పెట్టి నువ్వు ఎక్కడ నాకు గొట్టం వేసావా? దొంగలు కోసి తీసుకుపోతున్నారు వాటిని మొయ్యలేక, దొంగలు కూడా కోసి తీసుకుపోతున్నారు. ఆ రకంగా చేసి చంద్రబాబు ఆక్వా పెంచాడు, అవి పెంచాడు, ఈ పెంచాడు అని చెబుతా. చంద్రబాబు ఆక్వా పెంచినా అవి పట్టి పెట్టి అమ్మే తెలివితేటలు ఆయన కొండయి. నువ్వు ఆయన ఎడారిలో అయినా ఇసుక అమ్ముతాడు, నీకు ఆ భయం ఏం అక్కర్లే. ఎడారిలో కూడా బిజినెస్ మ్యాన్ తీసుకొచ్చి ఇసుక అమ్ముతానయ్యా అని చెబుతాడు. ఆడు ఉండేదే ఇసుక, అది కూడా అమ్ముతానంటాడు. కాబట్టి చంద్రబాబు గారు తెలివి అందరికీ తెలుసు, నువ్వు కొత్తగా చెప్పేది ఏం లేదయ్యా జగన్మోహన్ రెడ్డి. ప్రపంచ బ్యాంకుకి అసలు లెటర్లు రాసింది మీరేనా? జగన్మోహన్ రెడ్డి రాశాడో, పెద్దిరెడ్డి రాశాడో, మరి పెద్దిరెడ్డి కొడుకు మిథున్ చక్రవర్తి తర్వాత నేనే మిథున్ చక్రవర్తిని అనుకుంటాడు మిథున్ రెడ్డి, ఆయన రాశాడో, మరి వీళ్ళు ఎవరు రాశారో కానీ పెద్ద ఉత్తరం రాసి మా పొలాలన్నీ ఎట్ట చేశారు అట చేశారని చెప్పి నిన్నే బెయిల్ వచ్చినట్టుంది. ఇక్కడ పొలాలు తగలబెట్టి ఎంపీ సీట్ తీసుకున్న ఆయనకి, మరి ఆయన రాశాడు. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత నా చరిత్ర జనానికి తెలియదేమో, మళ్ళీ ఒక చరిత్ర ఒక ఊపు ఊపితే మళ్ళీ నాకు ఈసారి ఎంపీ ఏకం కేంద్రంలో మంత్రి పదవి ఇప్పిస్తాడు జగన్ అనుకుంటున్నాడు. తెలీదు అయ్యా, మీ అందరికి ఒక విన్నపం, ఈసారి జగన్మోహన్ రెడ్డి అనేవాడు రాడు, ఈసారి జగన్మోహన్ రెడ్డి అనేవాడు రాదు. ఎందుకంటే ఇవాళ ఆయనే నా ప్లేస్ ఏంటో, నేను ఎక్కడ ఉండాలని ఎత్తుక్కుంటున్నాడు. ఇవాళ ఎత్తుక్కునే క్రమంలోనే లండన్ పోయాడు కూతుళ్ళ దగ్గరికి. తనైతే కూతుళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు పాస్పోర్ట్ ఇయ్యండి అని సిబిఐ ఆఫీస్ ఎదురుగా నుంచునేవాడు. 5 కోట్ల ఆంధ్రులకి ఏం చేస్తారయ్యా? ఇద్దరు పిల్లల్ని చూడటానికి నేను లండన్ వెళ్ళాలని సిబిఐకి ఎదురుగా నుంచుంటాడు పాస్పోర్ట్ కోసం. అలాంటి వాడు 5 కోట్ల మందికి ఏం న్యాయం చేస్తాడు? 6 కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలకు న్యాయం చేసే మనిషేనా? జనం ఎంతసేపటికి మా అమ్మ దీవెనలు ఇచ్చాడు, ఆశ అయ్యి ఇచ్చాడు. ఇప్పుడు అవన్నీ ఇచ్చి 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 ఎంత అప్పు చేసి జనానికి దోసుకున్నంతవరకు దోసుకొని అందరూ అయిపు లేకుండా దేశాలు వదిలిపెట్టి ఎవరికోడు పోతున్నాడు. నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను ఒక ఆయన, నన్నేం చేస్తారో చూడండి అని ఒక ఆయన, మరి నేను అసలు నాకు సంబంధమే లేదు, నేను రాజ్యసభలో కూర్చున్నాను, ఎవరు ఎడసత్తే నాకెందుకు, తర్వాత చూద్దాం నా మీదకి వచ్చినప్పుడు రాజ్యసభ సభ్యుడు, వీళ్ళందరూ A1 A2 A3 వీళ్ళందరూ చక్క సమానంగా చేసుకున్నారు. ఆయన పోయాక నేనేం చెయ్యాలని విజయసాయి రెడ్డికి అర్థం కాక ఇవాళ నేను రాజకీయాలకు దూరంగా ఉంటానంటాడు. ఏం దూరంగా? వృద్ధనారి పతివ్రతను సామెత ఉంది. ఇవాళ ఆయన ఎంత అయిపోయినా నేను పతివ్రతనమ్మా అని చెప్పి దాని వృద్ధనారి పతివ్రతని నేను ఆడవాళ్ళం అనకూడదు అన్నమాట.
అని ఒక సామెత ఉంది. అట్టాగే వాళ్ళు నువ్వు మొత్తం అయిపోయిన తర్వాత నేను పోయి రాజకీయాలు నేను వదిలేస్తున్నా అంటే నువ్వు వదిలేస్తే మాకెందుకు, ఉంచితే మాకెందుకు రాజకీయాల్లో? అసలు నువ్వు వదిలేసేవాడివి. నిన్ను కాదని సజ్జలను ఎంట్రీ చేసినప్పుడే, జగన్మోహన్ రెడ్డి భారతి సజ్జలను తీసుకొచ్చినప్పుడే నువ్వు పక్కకి వెళ్ళిపోవాలి. ఆ రోజే నువ్వు చిందులేసావు, వెళ్తా వెళ్తా అటు ఇటు రాజీనామా చేస్తానంటే నీది నీకు సాగుతుందని విశాఖపట్నం అడ్డా అంతా నీకు అప్పచెప్పారని దోసుకున్నారు, దాచుకున్నారు. నీ అల్లుడికి, నీ కూతురికి, నీ అల్లుడు అన్నకు కూడా దోసిపెట్టావు మొత్తం కూడా. నీ చుట్టాలు ఎంతమందికి ఉంటే అంతమంది పేరు బెనామీలు చేసి దోసిపెట్టి అంతా దాచుకున్నారు. ఇంక ఇప్పుడు నేను పోతా రాజకీయాల నుంచి, ఆడికి పోతాను నువ్వు రాజకీయాల్లోంచి? వండ ఆస్తి అంత ఏం చేస్తావు నువ్వు? విశాఖపట్నంలో గాజేసింది ఏం చేస్తావు? మీకు ఎక్కడా దోసుకోవటం తెలియక అమరావతిలో ఏమీ లేదని ఇక్కడికి అక్కడ ఉందని ప్రజల మీదే నిజంగా amaravati ప్రజలు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ చూడాలని, ప్రజలే వాళ్ళకి ప్రతిపక్షం, మీరు ఎవ్వరు చూడక్కర్లా. ఇవాళ అదే కరెక్ట్గా చేయదలుచుకుని మేము ఓడిపోయామని అంగీకరించి మా ఓటమి చాలా దారుణంగా ఉందని చెప్పి ఎవరికోళ్ళు తలకాయ ఉంచుకొని ఏదైనా ఒకటి వస్తుంటే ఆంధ్రప్రదేశ్కి దానికి మీరు మోకాలు అడ్డం పెడుతున్నారు. అది రావద్దు, అది చేయటానికి వీలు లేదు. నిజంగా అలా ఉంటారు ఆంధ్రప్రదేశ్ మేలు కోరుకునే వాళ్ళు అయితే? వాళ్ళకి ఎప్పుడు ప్రజలు బానిసలాగా ఉండాలి. వైసీపీ ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డికే ఎప్పుడు ప్రజలు బానిసలాగా ఉండి అయ్యా అని చేయి చాపాలి, ఈయన చేయి పైన ఉండట్టే ఉండి ఇత్తా ఇత్తా 4 పైసలు జారాలి, 6 పైసలు దాచుకోవాలి, వెనక్కి అనాలి, ఇట్ట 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 అని ఆ 4 కింద జాచి 6 వెనక్కి, ఆ బుద్ధి వాళ్ళది. అది అట్లా ఉండాలి జనం ఆంధ్రప్రదేశ్ వాళ్ళు. అలా ఉంటే వాళ్ళకి సంతోషం. అంతేగాని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ రూపాయి తెచ్చుకున్న సంతోషంగా బతుకుతాం, మా బతుకు మేము బతుకుతాం అని చెప్పేసి ఏమైనా పరిశ్రమలు వస్తే ఇంటింటికి కుటీర పరిశ్రమ పెట్టుకోండి, ఏదో రకంగా మేము సహాయం చేస్తామని చంద్రబాబు గారు చెబుతుంటే ఇంకా వీళ్ళు చంద్రబాబు గారు మన అది ఎవరి దగ్గర లాక్కున్నారు పొలాలు? అప్పుడేం చేశారు లాక్కున్నప్పుడు పొలాలు? లాక్కుంటే మీరు పోయిన 5 ఏళ్ళు ఏం చేశారు? జగన్ ఉండప్పుడు పోయిన 5 ఏళ్ళు జగనే ఉండాడు, మా లాక్కున్నారయ్యా అని ఫిర్యాదులు ఎల్లు లాకపోయి ఇచ్చేసి పోయారా? మీ పొలాలు మీకు ఇచ్చేవాడేమో, ఆయన ఏం చేయలేదు కదా. అవి ఉండే అది ఏమైనా అవకాశం ఉంటే ఇచ్చేవాడో, దానికి ఏదైనా పరిష్కారం చూపించేవాడేమో. అప్పుడు ఊరుకొని ఇప్పుడు మళ్ళీ ప్రపంచ బ్యాంక్ ఉత్తరాలు రాసి మా పొలాలు అనధికారంగా లాక్కున్నారు, అవి లాక్కున్నారు, ఈ లాక్కున్నారని ఉత్తరాలు రాస్తారా? ఎవరు లాక్కున్నారు, ఎవరు చేశారు, ఎవడొస్తే వాడు మాట ఇక్కడ వాళ్ళు బాగా నేర్చారు. ఇదంతా చేసే జగన్మోహన్ రెడ్డి ట్రిక్కేనండి. లండన్లో ఉండి చంద్రబాబును అరెస్ట్ చేయించాడు. ఇప్పుడు లండన్లో ఉండి ఏం తెలియనట్టుండి ఇక్కడ పెద్దిరెడ్డిని వీళ్ళందరిని ఉసుకో ఉసుకో అని ఉసుగొలుపుతున్నాడు అందరిని కూడా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి 42,000 కోట్లు ఈడీ అటాచ్ చేస్తే లెక్కలేనట్టు కూర్చున్నారు వాళ్ళు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితో పాటు పెద్దిరెడ్డి, విజయసాయి రెడ్డి, మరి ఇంకో ఆయన ఉన్నాడు రాజ్యసభ సభ్యుడు, వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారో ఏం చేశారో తెలియదు. బెనామీ ఆస్తులు ఎవరుండయో తెలియదు. అసలు ఈ లిస్టులో ఎంతమంది ఉండారో వీళ్ళందరూ ఆస్తులు కూడా అటాచ్ చేయాలి. ముఖ్యంగా విజయసాయి రెడ్డి అని జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి వీళ్ళ ముగ్గురి మాత్రం ఈడీ అటాచ్ చేసి వీళ్ళ మీద గవర్నమెంట్ చర్యలు ఇదివరకు లాగా నత్తనడక నడిపితే కుదరదండి. వీళ్ళ కూటమి ప్రభుత్వానికి కూడా ఒక విన్నపం, ఉండాం ఉండాం కూటమిలో అంటమే కానీ వీళ్ళు ఒక్కటి కూడా ఏమీ చేయటంలా. వీళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఒక జెండా మాది ఉంది అని పాతటానికి కూటమిలోకి వచ్చినట్టున్నారు. ఇక్కడ జరిగే అన్యాయాలు తెలీదా అండి వాళ్ళకి? మోడీకి తెలీదా జరిగే అన్యాయం ఏంది? ప్రజలందరూ ఆకాంక్ష వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి ఎంత దారుణంగా ఓడించారో మోడీకి తెలియదా? అలాంటి ఓడిపోయి ఇంకా ఉండండి కూడా మీరు పాస్పోర్ట్లు ఇచ్చి లండన్ పంపిస్తున్నారు. సిబిఐ కోర్టులో సిబిఐని ఎందుకు ఉరికించలేకపోతున్నారు? ఉరికిచ్చి తీసుకురా, కనీసం వాళ్ళ అన్నయ్యని కూడా అరెస్ట్ చేయలేకపోతున్నారు. సునీత వాళ్ళ నాన్న చంపారని అరెస్ట్ చేయండి, మా అన్నయ్య చంపాడని ఆయన పేరు చెప్పినా కూడా ఆయన్ని కూడా అరెస్ట్ చేయలేకపోతున్నారు. మీరు సాక్ష్యాలుండా కూడా అరెస్ట్ చేయలేకపోతున్నారు. కాబట్టి మేము ఒకటే కోరుకుంటున్నాం, వీళ్ళ ఆస్తులు అటాచ్ చేసి వీళ్ళని అరెస్ట్ చేయాలి. ప్రజలకైతే అభివృద్ధి ఇవన్నీ పిచ్చి మాట తర్వాత సంగతి అండి. వీళ్ళ మాత్రం అరెస్ట్ చేయండి ప్రభు అని, లేకపోతే ఆంధ్రాకి వీళ్ళందరూ ఒక శాపమేనండి. ఆంధ్రాకి మాత్రం జగన్మోహన్ రెడ్డి ఉండన్నాళ్ళు ఒక శాపమే. జగన్మోహన్ రెడ్డిని జైల్లో అన్న పెట్టి ఈడీ ఆస్తులన్నీ అటాచ్ అన్న చేయాలి, లేదా ఆ లండన్లో పోయాడో ఎట్ట చేరాడో ఆడే చచ్చేటట్టు చెయ్యాలి. అంతేగాని పద్దాకొచ్చి ఇట్ట పెట్టి మా ప్రతి దానికి అడ్డం పడుతుంటే నిజంగా అమరావతిలో ఉద్యమం చేసి సాధించిన హుషారు కూడా మాకు ఉండలేదండి. నిజంగా amaravati రైతులకైతే ఏమీ లేదు. ఇంకా ఏదో చేస్తాడు, ఇంకా ఏదో చేస్తాడంటే చేస్తానికి పాపం ఆయన తిరుగుతున్నాడు, దావోస్ వెళ్ళారు, అయ్యా గుడుకు తెస్తున్నారు. కానీ ఇక్కడ ఏందండి తీసుకోతాడు పరిస్థితి ఏంది? రైతులు ఇంకా ఏదో చేస్తాడు, ఇంకా ఏదో చేస్తాడు. మేము ఇన్నాళ్ళు 5 ఏళ్ళు కష్టపడిన ఫలితం కూడా లేకుండా పోయింది. ఇప్పటికైనా మోడీ గారి మీదే మేము అమిత్ షాని మోడీని అంటున్నామండి. పోయినసారి చేసింది వీళ్ళే, ఈ మాకు రాజధాని రాకుండా ఇన్నాళ్ళు చేసింది కూడా కేంద్ర ప్రభుత్వం. నిజం ఇవాళ మేము ఖచ్చితంగా అంటాం జనం, ఎందుకంటే మా బాధలు మాకు తెలుసు కాబట్టి ఇక్కడ ఉన్న amaravati మహిళగా మేము అంటున్నాం. ఆంధ్ర పరిస్థితి కూడా అంతే ఉంది. ఏముంది ముందుకెళ్ళటానికి? ఏదైనా ఒకటి తీసుకొస్తానంటే మీరే అడ్డుపడుతుంటారు. అడ్డుపడేవాడిని మీరు ఎందుకు కేంద్రం మాత్రం సపోర్ట్ మీరు మేము ఇస్తాము షూరిటీ అన్నప్పుడు ఇది కూడా మీరు చెప్పచ్చు కదా వాళ్ళకి. కాబట్టి ఇలాంటి ప్రయత్నాలన్నీ మానుకొని amaravati అభివృద్ధి పడాలి, ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్ళాలని మరి చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వం మేము సహాయం, ఆయన అంతమంది ఎంపీలను ఇచ్చినా కూడా మీరు ఇంకా ఏం చేయటం లేదంటే ఆయన సహాయపడి కొంచెం మా ప్రభుత్వాలు ముందుకు తీసుకెళ్లాలని ఆంధ్రప్రదేశ్ని కూడా కోరుకుంటున్నామండి.